garikapati narasimharao గారు ప్రవచనం. ఈరోజు మనము Sadashivpet Basava సేవా సదన్ shiva పంచాక్షరి మహామంత్ర కోటి జపయజ్ఞం సామూహిక ఇష్టలింగ పూజ కార్యక్రమాన్ని
రాత్రి పెట్టలేదా? ఇచ్చిన.
మనం ఇప్పుడు adyatmika chaitanyam youtubelive guru S B T V వికారాబాద్లో ఛానల్లో తిలకించబోతున్నాం.
వచ్చాడు. ఎందుకంటే జంగముడు ఏమడిగితే అది ఇచ్చేస్తాడు, ప్రాణం అంటే ప్రాణం ఇస్తాడు. అందుకే వచ్చాడు. వచ్చి నా మూడో కన్ను ఏమన్నాడు, లలాట నేత్రం, నేను మూడో కన్ను రూపంలో నిన్ను కిందికి పంపాను కదా, నాకు మూడో కన్ను లేకపోతే ఈ మధ్య వీడియో వాళ్ళు ఎవరు వీడియో తీయట్లేదయ్యా, నన్ను ఆధార్ కార్డు కూడా గుర్తుపట్టలేదు, మరి మూడో కన్ను లేకపోతే shiva కాదు కదా, అందుకని అడుగుతున్నారయ్యా బసవేశ్వర, నా మూడో కన్ను నాకు ఇచ్చే అన్నట్టు. అంటే బసవేశ్వరు నీకు ఇవ్వాలా అంటే విడిగా ఉందనుకుంటున్నావు నువ్వు, అద్దం చూసుకో అద్దం చూసుకో అని అద్దం చూపించాడు. అద్దంలో చూస్తే shiva మూడో కన్ను యథాతథంగా ఎక్కడుందో అక్కడే ఉంది. అంటే బసవేశ్వరుడు తాత్పర్యం ఏమిటంటే, నేను భూమి మీద కోరే శరీర రూపంలో వచ్చాను కానీ నేను ఇంత వైవిధ్యం. వాళ్ళు పొడతోలు చీరయును పులి చర్మం ధరిస్తాడు. దాన్ని ఏమన్నాడు? వాళ్ళు పొడ, పొడ అంటే మచ్చ. ఇప్పటికీ పొడ చూపింది పొడ చూపింది అంటే మచ్చ పడింది అని అర్థం. పొడ అంటే మచ్చ. వాళ్ళు పొడ చాలా మచ్చలు చారలు కలిగిన తోలు చీర. పులి చారలు ఉంటాయి కదా పులి చర్మం మీద, అందుకని చారలు కలిగిన పులితోలు కట్టుకుంటావయ్యా. వాళ్ళు పొడ తోలు చీరయును. అలాగే గజచర్మం కూడా కట్టుకుంటాడు. ఎందుకని ఎందుకు కట్టుకున్నాడు? ఆయనకు వస్త్రాలు లేక. బోడు ఏ బట్టల షాపుకి వెడితే shiva కి వస్త్రాలు ఇవ్వరండి, అన్నీ ఆయనే కదా ప్రపంచ. అసురునికి ఇచ్చిన వరం ప్రకారం గజ చర్మం కట్టుకున్నాడు. వ్యాఘ్రాసురుని యొక్క భక్తి మేరకు పులి చర్మం ధరించాడు. భక్తుల కోరికని గౌరవించి ధరించాడండి shiva. shiva కి ఎంతసేపు భక్తులే కావాలి, భక్తులే కావాలి. భక్తులు అడిగితే ధర్మాధర్మాలు కూడా చూడడు. మా వాడు అడుగుతున్నాడు నేను చేసేస్తా అని చేసేసి ఏమన్నా తేడా ఉంటే వాడు బావమర్దుకు ఫోన్ కొడతాడు. వాడు బావమర్ది అంటే విష్ణుమూర్తి. ఒకటే అవతారం, ఎన్ని ఫోటోలు తీసినా అంతే. నువ్వు ఎన్ని ఫోటోలు తీసినా అంతే, ఒకటే అవతారం. సినిమా రంగంలో ఒక మహానుభావుడు అనేవాడు, ఆయన ఏదైనా ఒక షాట్ తీయగానే రెండోసారి మూడోసారి అనేవాడు. ఆయన ఇలా మూడు నాలుగు సార్లు చూశాడు. తర్వాత నిర్మాతను పిలిచి, ఇగో నా విషయంలో రీటేక్ ఉండదు, ఎందుకంటే నేను చెబుతున్నాను, నువ్వు ఎన్నిసార్లు తీసినా అదే మొహం, ఒకటే సరిపెట్టుకోండి.
నీకు రీల్ దండగ, ఫిలిం దండగ ఎందుకు వచ్చింది? నా విషయంలో రీటేక్ ఉండదు. నువ్వు ఎన్నిసార్లు తీసినా ఏడుపు మొహం ఏడుపు మొహమే, నవ్వు రమ్మన్నా రాదు, నవ్వు మొహం నవ్వు, నా మొహం నాది. అందుకని అనవసరంగా ఫిలిం వేస్ట్ చేసుకోకు. నన్ను హీరోగా పెట్టుకునేటప్పుడే నువ్వు ఆలోచించుకోవాలి, ఒకటే టేక్ అని. మెడలో పాములు, పాపసరులు, పాము పాప, ఈ అమ్మాయి అనే అర్థంలో పాప కాదు ఇది, పాపం అనే అర్థంలో పాప కూడా కాదు, అచ్చ తెలుగు మాట. పాము పాప, పాము సంబంధమే. నాము నాప, వేము వేప, చెట్టుని వేప చెట్టు అంటారు. అంతకుముందు వేము, తినగ తినగ వేము తీయనై ఉండును, వేము అన్నాడు, వేప అల్లా. వేము వేప అంటే వేము వేము చెట్టు, వేప వేము సంబంధమైనది. నాము నాప, నాపరాయి, పాము పాప, పాముకు సంబంధించిన హారాలంటే పాముల హారం. పాపసరులు, పాముల దండ మెడలో వేసుకుంటాడు. ఎందుకండి ఆయనకి హారాలు లేవా? పాము భయానికి సంకేతం. పాము అంటే భయం, పామును చూస్తే భయపడతాం కదా, పాము అన్నా చాలు భయపడతాం, చూడక్కర్లేదు. అల్ప ప్రాణులు కొన్ని ఉంటాయి, పాము అన్నా మనకు గుండె అయిపోతుంది, చూడక్క. రబ్బర్ పాము చూపించిన చాలు, పేపర్లో పాము చూసి వణికిపోయేవాడు ఉన్నారు మహానుభావుడు. పేపర్లో పాము.
ని సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.